మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, 2025 జూన్ నెలలోని మనకి ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మంచి విషయాలే. ఈ జ్యేష్ఠ మాసం జూన్ నెల అంటే ఆరో నెల. ధనుసు రాశి వారికి ఈ మాసంలో రెండు విధాలా ఉంటుంది. రెండు విధాల అంటే జ్యేష్ఠ అమావాస్య నుంచి పౌర్ణమి వరకు కూడా ప్రథమార్థం.
ఓకే.
ఏది చేసినా కూడా కలిసి వస్తుంది.
ఓకే.
ధనుసు రాశి వాళ్ళు ఏ వ్యాపారమైనా కూడా నూతన వ్యాపారం ప్రారంభం చేసుకోవచ్చు, ప్రారంభం చేస్తారు కూడాను.
ఓకే.
నూతన వ్యాపారాలకి శ్రీకారం చుడతారు. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా కూడా ప్రారంభం చేస్తారు. అది కలిసే వస్తుంది. అలా కాకుండా ద్వితీయార్థంలో చేశారనుకోండి, ద్వితీయార్థంలో అంటే పౌర్ణమి తదుపరి అమావాస్య జూన్ నెలలో చివరి భాగంలో చేశారనుకోండి, నష్టం జరుగుతుంది.
ఓకే. ఓకే.
అది ఎంత పెద్ద వ్యాపారమైనా కూడాను అధికంగాను తీవ్రంగాను నష్టపోయే అవకాశం ఉంది. అదే పెదమార్థంలో స్వల్పమైనటువంటి చిన్న పెట్టుబడితో పెట్టుబడి వ్యాపారం చేసినా, ప్రారంభం చేసినా వాళ్ళు పెద్ద వ్యాపారంగా కూడా విస్తరించగలరు.
ఓకే.
అదే ద్వితీయార్థంలో 100 కోట్లు పెట్టి వ్యాపారం చేసినా చివరికి రూపాయి మిగలదు.
ఓకే.
చివరికి అంటే ఆ ద్వితీయార్థంలో చేసిన ప్రారంభం చేసినటువంటి ఆ వ్యాపారము వాళ్లకు జీవితానికి ప్రాణ నష్టాన్ని కలగచేసే అంత
రూపాయి మిగలదు. ప్రమాదకరంగా ఉంటుంది.
ప్రమాదకరంగా ఉంటుంది. అంత తీవ్రమైనటువంటి నష్టం కలగచేసే అవకాశం ఉంది. అది వెంటనే జరగచ్చు, ఆలస్యమైనా కూడా ఆ నష్టం జరిగే తీరుతుంది ఆ ద్వితీయార్థంలో చేసినటువంటి పని.
ఓకే.
అందుకనే ఎప్పుడు చెయ్యాలి, ఎప్పుడు చేయకూడదు అంటే ఇదొకటే కాదు, ఏదైనా సరే ప్రతి విషయంలో కూడా ఏది ఎప్పుడు చేస్తే మనం బాగుపడతాము, ఏది ఎప్పుడు చేస్తే నష్టపోతాము అన్నది కూడా మనకు ఒక అవగాహన ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా.
ఏదైనా సరే. ఓకే.
అది వాళ్ళ మనసులో పెట్టుకొని ప్రతి పని కూడా ఎప్పుడు చేయాలో ఎప్పుడు చేయకూడదు అనేది కూడా వాళ్ళు ఆచరించినట్టయితే వాళ్ళు సేఫ్గా ఉంటారు.
ఓకే. ఓకే.
అయితే వ్యాపారం ఒకటే కాదు, ప్రతి విషయంలో కూడా వివాహ ప్రయత్నాలు చేశారు. ఈ ప్రథమార్థంలో మొదటి భాగంలో చేసినట్టయితే ప్రశాంతంగా మంచి సంబంధం కుదురుతుంది, అలాగే వివాహం అవుతుంది. ఆ వివాహం అయిన తర్వాత కూడా వాళ్ళ సంసార జీవితం అనేది ప్రశాంతంగా సాగిపోతుంది. అదే ద్వితీయార్థంలో ప్రారంభం చేశారనుకోండి, వివాహం అధిక ఆలస్యం జరిగిపోయే అవకాశం ఉంది.
ఓకే.
అంటే వాళ్ళ పెళ్లి చూపులు, ఆ పెళ్లి చూపులకు పెట్టినటువంటి ఖర్చు, అధికంగా ఖర్చు కావడం. ఆ పెళ్లి చూపులకి ఓ 2-3 పెళ్ళిళ్ళు చేయొచ్చు.
ఓకే.
అంటే ఒకసారి పెళ్లి చూపు అని కాదు, వాళ్ళు చూస్తా ఉండడం, దాన్ని ఖర్చు పెడతా ఉండడం వల్ల తడిసి మోపుడంత అవుతుంది.
ఓకే.
అదే అంటుంటారు, నీ పెళ్లి చూపులకు పెట్టిన ఖర్చు ఒక 10 పెళ్ళిళ్ళు చేయొచ్చు అని.
చేయొచ్చు అంటారు. అవును.
<laughs> అట్లాగా వాళ్ళు ధన నష్టము జరుగుతుంది, వివాహం కూడా అనుకున్న సమయానికి కుదరవు. ఒకవేళ కుదిరినా తర్వాత మళ్ళీ నష్టాలు అధికంగా ఉంటాయి.
ఉంటాయి.
ఆ మొదట మనం చేసినటువంటి పని అనేది జీవితకాలం నష్టం కలుగజేసే అవకాశం ఉంది. అందుకనేసి వివాహ ప్రయత్నాలు అనేది కూడా ఈ జూన్ నెలలో అమావాస్య అయిపోయిన తదుపరి పౌర్ణమి లోపలే ప్రయత్నాలు చేసుకున్నట్టయితే, ప్రారంభం చేసినట్టయితే జీవితంలో కలిసే వస్తుంది.
ఓకే.
అది ద్వితీయార్థంలో చేస్తే నష్టం జరుగుతుంది.
జరుగుతుంది.
ఇదే కాకుండా విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటున్నటువంటి వాళ్ళు ఈ ప్రథమార్థంలోనే ప్రారంభం చేసుకోవాలి.
ఓకే.
కలిసి వస్తుంది, శుభవార్తలు వింటారు.
వింటారు.
అంటే వీళ్ళు చేసిన ప్రయత్నం ఏమవుతుందంటే సక్సెస్ అవుతుంది. అదే ఆనందం, సంతోషం. ద్వితీయార్థంలో కూడా ఆ సంతోషం అనేది ఉంటుందన్నమాట.
ఓకే.
అదే ద్వితీయార్థంలో చేసామనుకోండి, ఇంకా జన్మలో వాళ్ళు పోయే అవకాశమే ఉండదు. ఒకవేళ వెళ్ళినా ఆ ద్వితీయార్థంలో ప్రారంభం చేశారు కాబట్టి వెళ్ళినా అక్కడ బాగా కష్టాలు పడాలి.
ఓకే.
కష్టాలు పడాలి. లేదంటే మళ్ళీ ఎప్పుడైనా ఆ కష్టం తట్టుకోలేక మళ్ళీ తిరిగి రిటర్న్ రావాల్సిందే వస్తుంది అనే ఇలాంటివన్నీ కూడా ఉంటుంటాయి.
రావాల్సొస్తుంది.
మనం అందరూ కాదు కానీ కొంతమంది అక్కడ సెట్ కాక కలిసి రాక మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చేస్తారు. ఏమైంది, ఎక్కడ అనేది అర్థం కాని విషయం. జాబ్ వచ్చింది, చేసుకున్నారు, కానీ అదే జాబ్లో మళ్ళీ తీసేయడం కూడా జరుగుతుంది.
ఓకే.
కారణాలు అనేకం. నిందలేనిదే బొందబోదన్న సామెత కింద అర్థం కాని విషయం.
<laughs>
వీళ్ళకి అర్థం కాదు. ఇది జాబ్ వచ్చింది సంతోషంగా చేసుకుంటున్నారు, మళ్ళీ అనుకోకుండా ఆ జాబ్ తీసేసే అవకాశం ఉంది.
తీసేసే అవకాశం ఉంది.
అది వెంటనే కావచ్చు, లేదంటే కొంత ఆలస్యంగానైనా ఆ జాబు పోతుంది. వీళ్ళకి అర్థం కాదు, మైండ్ పిచ్చెక్కుతుంది. అంటే ఏమైంది, ఏమిటి మిస్టేక్, ఎక్కడ అనేది తెలుసుకుందామని అర్థం కాదు. ఇటువంటి సమస్యలు అధికంగా వీళ్ళను బాధించడం, పీడించడం అనేది జరిగే అవకాశం ఉంది. అందుకనేసి ద్వితీయార్థంలో విదేశాలకు వెళ్ళాలన్న ప్రయత్నం చేయొద్దు. ఒకవేళ చేయాలనుకుంటే ప్రథమార్థంలోనే చేసుకోండి, కలిసి వస్తుంది, సంతోషంగా అక్కడే స్థిరపడతారు కూడాను, జీవితకాలం కూడా స్థిరపడతారు.
చేసుకోవాలి. ఓకే.
రెండోది, ఆ ప్రయత్నం చేసిన దానివల్ల వాళ్ళు చేసే ఆ జాబు కూడా అందులో ఇంకా స్టెప్ బై స్టెప్ అంటే పై స్థాయి ప్రమోషన్.
ఓకే.
అంటే ఒక అటెండర్గా పోయిన వాడు మేనేజర్గా కూడా స్థిరపడే అవకాశం ఉంది.
ఓకే.
అంటే ఒక అటెండర్ జాబుకు వెళ్ళిన వాడు అదే కంపెనీలో కావచ్చు, ఇంకో కంపెనీలో కావచ్చు, మేనేజర్గా కూడా పోస్ట్ వచ్చే అవకాశం ఉంది.
ఓ ఉంది.
అంటే ఇటువంటి మన నడవడిక, మన ప్రయత్నము అనేది మన జీవితానికి సక్సెస్ అయ్యే మార్గాన్ని మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడు పడితే అంటే ఎట్లా పడితే అట్లా, ఎప్పుడు పడితే అప్పుడు ప్రయత్నాలు చేయకూడదు.
చేయకూడదు.
నష్టపోయేది వాళ్ళే, చెప్పే నేను కాదు. <chuckles> చూసేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళు సక్సెస్ మార్గాన్ని ప్రయత్నం చేయాలి. అందులో భాగంగా ఈ ధనుసు రాశి వాళ్ళు ద్వితీయార్థంలో ప్రమాదాలు, అలాగే ప్రాణ నష్టాలు,
ఓకే.
లేదంటే అధికమైనటువంటి అనారోగ్యానికి గురి అయ్యే అవకాశం ఉంది. నష్టాలు జరిగే అవకాశం ఉంది. అంటే దీర్ఘకాలికమైనటువంటి రోగాలతో బాధపడేటువంటి వాళ్ళు ఇంకా అది ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అంటే ఆర్థికపరమైనటువంటి నష్టాలు జరిగే అవకాశం ఉంది ద్వితీయార్థంలో. ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు జరిగే అవకాశం ఉంది. అంటే ఆపరేషన్లు జరిగేటువంటి నష్టాలు ఉన్నాయి. సంతానపరమైనటువంటి విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
లేదంటే అబార్షన్ జరిగే అవకాశాలు, ఇంకా అంతకంటే మించి నష్టాలు జరిగే అవకాశం ఉంది. అంటే పుట్టిన పిల్లలు కూడా మళ్ళీ గతించే అవకాశం కూడా ఉంది. అంటే ద్వితీయార్థంలో కొంతమంది ఆపరేషన్లు చేసుకునే వాళ్ళు ఉంటారనమాట. అది చూసుకొని చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఇలా ప్రతి విషయాల్లో కూడా ఆచితూచి అడుగేయాలి. కోపతాపాలు అధికంగా ఉంటాయి ద్వితీయార్థంలో. ఈ జూన్ నెలలో పౌర్ణమి తర్వాత అమావాస్య మధ్యలో మోసపోయే అవకాశం ఉంది. మోసపోయే అవకాశం అంటే నమ్మిన వారి వల్ల మోసపోయే అవకాశం ఉంది. అది భార్య వల్ల కావచ్చు, కుటుంబ సభ్యుల వల్ల కావచ్చు, లేదంటే చుట్టుపక్కల వాళ్ళ కావచ్చు, స్నేహితుల వాళ్ళ వల్ల కావచ్చు. అంటే ఇతను నాకు చాలా నమ్మకస్తుడు, ఇతను నాకు చాలా నమ్మకమైన వాడు అనుకున్నటువంటి వాడే మోసం చేసే అవకాశం కూడా ఉంది.
అవకాశం కూడా ఉంది.
మోసపోయే అవకాశము ఉంది. అలా ప్రతి విషయాలలో కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి ద్వితీయార్థంలో మాత్రం చాలా బాగలేదు. ప్రథమార్థంలో చాలా బాగుంది,
చాలా బాగుంది. అది ఏ టైం చూసుకొని మనం చేసుకోవాలి.
చేసుకోవాలి, ప్రారంభం చేసుకోవాలి. అయితే ద్వితీయార్థంలో వీళ్ళు చేయాల్సిన పని ఏమిటి అంటే, ఈ ధనుసు రాశి వాళ్ళు వీలైనంత వరకు శివుణ్ణి శనివారం రోజు, అంటే సోమవారమైనా కావచ్చు, లేదంటే శనివారమైనా కావచ్చు, ఈ రెండు వారాలలో ఈ ధనుసు రాశి వాళ్ళు, మన ధనుసు రాశి వాళ్ళు అంటే అందరూ కూడా ఎవరైనా సరే ఈ ద్వితీయార్థంలో ఆ స్వామి వారికి బియ్యంతో అభిషేకం. బియ్యంతో అంటే ఏమిటి అంటే ధాన్యాభిషేకం అని కూడా అంటారు.
ఓకే.
ఒక 1.25 కిలో బియ్యం తీసుకొని పిరికెడుతో ఇలా బొటన వేలు పైకి పెట్టి ఆ శివుడి పైన బియ్యం వదలాలి.
ఇలా కింద నుంచి ఓకే.
వదలాలి. అలా 1.25 కిలోతో కొద్ది కొద్దిగా వీళ్ళు అంటే పూజారిని గుళ్ళో పూజారి చేత చేయించుకున్నట్టయితే నమక చమకాలతో చేయించుకోవడం, లేదు వీళ్ళే ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
ఓకే.
చిన్న శివలింగం తెచ్చుకొని ఆ బియ్యంతో వీళ్ళే అష్టోత్తరం పఠించుకుంటూ చేయడం.
శివలింగం పైన ఓకే.
శివుని యొక్క అష్టోత్తరం పఠిస్తూ ఆ బియ్యంతో ధాన్యంతో అభిషేకం చేయడం వల్ల బియ్యం ఏమిటి అంటే మనసుకు సంబంధించినవి.
అష్టోత్తరం
మనస్సు అంటే మనఃకారకుడు. ఆ బియ్యము ఆ శివుడికి అంటే సోమనాథుడు, సోమశేఖరుడు అని అర్థం అన్నమాట. ఆ బియ్యంతో మనము ఆ అష్టోత్తరం పఠించుకుంటూ మన ఇంట్లో మనమే ధాన్యాభిషేకం చేసినట్టయితే వీళ్ళ జీవితం అనేది మనశ్శాంతిగా, ప్రశాంతంగా, చెప్పలేని ఆనందంతో, సుఖ సౌఖ్య సంతోషాలతో కొనసాగుతుంది.
ఓకే.
ఇలా సోమవారము శనివారం 2 వారాలైనా చేసుకోవచ్చు.
2 వారాలు.
లేదంటే ఎవరికి వీలైతే ఆ 2 వారాల్లో ఏదో ఒక వారం అన్నా చేయొచ్చు. అలా చేయడం వల్ల వీళ్ళ జీవితం అంతా కూడా సుఖంగా కొనసాగుతుంది ధనుసు రాశి వాళ్ళకి.
ధనుసు రాశి వారికి.
శత్రు వినాశనము, సర్వకార్య సిద్ధి, అనేకమైన విషయాలలో కూడా ప్రాణ నష్టం జరగాల్సింది కాస్త స్వల్పంగా చిన్న గాయంతో పోతుంది.
ఓకే. పోతుంది. ఓకే గురుగారు, ధనుసు రాశి వారి గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.